ఇది ఒక తమాషా ప్రశ్న. ఈ ప్రశ్న కూడా చాలామంది వాళ్ళ వాళ్ళ గురువులని, యోగా గురువుల్ని వాళ్ళందరినీ అడుగుతుంటారు. జపం చేసుకుందామని, ధ్యానం చేసుకుందామని కూస్తే చెడు ఆలోచనలు వస్తుంటాయండి మాకు, వీటిని తొలగించుకోవడం ఎలాగండి? చెడు ఆలోచన తొలగించుకోవడానికే ధ్యానం చేయమంటుంటే దానికి ఎలాగండి అంటే ఏం చెప్తాం మనం? ఓ విద్యార్థి గురువుగారిని అడిగాడు, జ్ఞాపక శక్తి ఉండట్లేదండి, తను ఏమైనా మంత్రం చెప్తారా అన్నాడు. ఆ గురువుగారు నవ్వి, ఆ మంత్రం చెప్పిన తర్వాత అది నువ్వు జ్ఞాపకం పెట్టుకు చదవాలి కదా, అప్పుడే కదా జ్ఞాపకం వచ్చేది. నిజమే, జ్ఞాపక శక్తి ఉంటే చదవగలం, గుర్తుంటుంది. అది గుర్తుంటే జ్ఞాపకం ఎలాగిది? ఇలాంటి ప్రశ్నే ఒక్కటే వేదం చెప్పింది, బాబు ఇషితం కర్మ క్రియతే. ప్రపంచంలో ఎవడైనా పని చేస్తున్నాడంటే వాడు పని చెయ్యాలి కనుక చేస్తున్నాడు అనుకోద్దు. పని బాగా చేస్తున్నాడంటే ఎవరిదో అధికారం ఉంది కనుక చేస్తున్నాడు అనుకోకు సుమా. ఇషితం కర్మ క్రియతే, వాడు ఇష్టపడి చేస్తున్నాడు అనుకోండి, ఆ పని లోపల లోపం లేకుండా చేస్తాడు వాడు. అది ఇషితం కర్మ క్రియతే. మన జపం కూడా, తపం కూడా, హోమం కూడా అలాంటిదే. ఏమిటది? చెడు ఆలోచనలు పోవాలంటే ఏం చెయ్యాలి బాబు? మీరు స్తోత్రం చదువుతున్నారా, మంత్రం చదువుతున్నారా? చెడు ఆలోచనలు అంటున్నారు కదా, ఆలోచన దేనివల్ల వస్తుంది? మనస్సు వల్ల వస్తుంది. మనస్సు దేనివల్ల ప్రమాదం కలుగుతుంది? ఆలోచనల వల్ల. ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? శబ్దము చేత కానీ, స్పర్శ చేత కానీ, రూపము చేత కానీ, వాసన చేత కానీ, రుచి చేత కానీ. ఎలాగంటే శబ్దం, ఏదో మీరు కూర్చున్నారు జపం చేద్దామని, ఎక్కడి నుంచో పాటలు వినిపిస్తాయి, అది వింటే ఎలా ఉంటుంది? అయిపోయింది నాశనం. కూర్చున్నారు, ఎక్కడి నుంచో చక్కటి సువాసన వస్తుంది, ఎత్తడి నుండి వీచను చల్లని గాలి, పోయింది నీ దృష్టి అంతాను. అలాగే ఏదో కూర్చున్నావు, అక్కడ ఏదో పదం వచ్చింది, స్తోత్ర పాఠంలో ఏదో పదం విమల అని వచ్చింది అనుకోండి, ఆ పేరు కలిగిన అమ్మాయి గుర్తొస్తుంది వీడికి పాపం, అంతవరకు మామూలుగా ఉండదు. ఏమైంది? పదం చూడగానే ఎవరో మనిషి గుర్తొస్తున్నాడు. గాలి నుంచి వచ్చేది అంటే నీ ఇంద్రియాలు ఉన్నాయి చూసావా, ఈ ఇంద్రియ వ్యామోహం ఉన్న కారణం చేత ఇది కాస్త మనస్సు మీద పడుతుంది. దానికోసం మార్గం ఏమిటో తెలుసునా బాబు? ఇంద్రియ నిగ్రహము, శమము, దమము, భోషాణము ఇవి మేము చెప్పటంలే. ముక్కు మీద దృష్టి పెట్టండి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. అదే పాపం కృష్ణార్జున యుద్ధం సినిమాలో కూడా ముక్కు మీద పెడితే అయ్యో నా చూపు మీ మీదకి పోతోంది అంటుంది ఆ పిల్ల పాపం. అంచెలంచెలు లేని మోక్షం అని ఆయన వేళాకోళం తీశాడు.
చెడు ఆలోచనలు రాకుండా చెయ్యాలంటే మీరు జపం చేసినా, ధ్యానం చేసినా, స్తోత్రం చేసినా, గురువుగారు చెప్పారు ఇది నూట ఎనిమిది సార్లు చదువు. మీరు నూట ఎనిమిది మీదే దృష్టి పెడతారు తప్ప చదవడం మీద పెట్టరు. అలాంటప్పుడు ఏం చేయాలి? మొదటగా మూడు నిమిషాలు నేను కదలద్దు, ఇలా చేస్తాను అని కూర్చోండి. చెడు కాస్త ఆలోచనలు పక్కే పోతాయి. పోతే ఒక క్షణం ఆగండి, మళ్ళీ చెయ్యండి. ఇలాగా చిన్నపిల్లలు నడిచేటప్పుడు రెండు అడుగులు వేస్తారు, పడిపోతారు. తల్లి ఏం చేస్తుంది? లేనన్నా నడు అంటుంది. అలా తడబడుతూ నడిచే అడుగులే పరుగుల దాకా వస్తాడు వాడు. ఇదే మీరు చేయండి. మొదటగా తక్కువ టైం పెట్టుకోండి, చేసుకుంటూ వెళ్ళండి. క్రమంగా మీ ఆలోచనలు మీ చేతిలోకి వస్తాయి. ఏదో తినాలని అనిపిస్తుంది, ఇది నేను చేసిన తర్వాతే తింటాను నిర్ణయించుకోండి. మీరు సాధించలేరా పని? సాధించగలరు. అంచేత ఏం చేయాలన్నమాట? ఇషితం కర్మ క్రియతే అంటే మీకు లోకస్ ఏదో తెలుసును, ఫోకస్ మాత్రం లేదు. దృష్టి ఎక్కడ పెట్టాలి? దీనికే ఉదాహరణ అర్జునుడు బాణప్రయోగం చేసి చెట్టు మీదన్న పక్షి కన్నుని కొట్టాలి. కొట్టండిరా అంటే పక్షి కనిపిస్తుందని ఒకడు, చెట్టు కొమ్మ కనిపిస్తున్నాడు, చెట్టు కొమ్మ కింద కూతురు మా నాన్నగారు కనిపిస్తున్నాడు ఒకడు. ఏమైంది? ప్రయోజనం లేదు. కానీ అర్జునుడికి పక్షి కనిపించటం లేదు, కన్ను కనిపించటం లేదు, కన్ను మధ్యలో ఉన్న కనుగుడ్డు మాత్రమే కనిపించింది. ఈ ప్రయత్నం చెయ్యండి. దానికోసమే మార్గం ఏంటో తెలిసినా, మీరు గంట చేద్దాం అనుకున్నది గంటే మొదట్లోపల చెయ్యలేరు. ఐదు నిమిషాలతోటి ప్రారంభించండి. ప్రారంభించి క్రమంగా కాలాన్ని పెంచుకుంటూ వెళ్ళండి, నిలబడతారు. ఇది స్వామి రామానంద తీర్థ అని చెప్పి పెద్దలు పంతొమ్మిది వందల అరవైలో బాంబేలో ఐఐటిలో మాట్లాడుతూ how to XL అని ఒక లెక్చర్ ఇచ్చారు ఆయన. అక్కడ చెప్తారు, నువ్వు ఏ పని చేస్తున్నా తక్కువ సమయంతో ప్రారంభించు, దృష్టి పెట్టి క్రమంగా చేసుకుంటూ వెళుతుంటే ఈ తక్కువ సమయం నీకు మొదట ఐదు నిమిషాలు కాస్త పది నిమిషాల కింద మారుతుంది, పది కాస్త యాభై నిమిషాల కింద మారుతుంది అంటూ చెప్తారు. ఇలాగా చెడు ఆలోచనలు పోవాలి. దానికోసం ఇంకో మార్గం ఏంటంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. వేసుకున్న డ్రెస్సును చూసారా, దిక్కుమాలిన రకరకాల రంగుల డ్రెస్సులు వేసుకోవద్దు దయచేసి. కూర్చున్న తోడు క్షేమంగా ఉంచుకోండి. చుట్టుపక్కల ధ్వనులు ఎక్కువ లేకుండా చూసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ఇది చదువుకునే పిల్లలకి పనిచేస్తుంది, ధ్యానం చేసుకునే వాళ్ళకి పనిచేస్తుంది. ఒక్కొక్కరు అంటారు, నేను డీప్గా కూర్చున్న మెడిటేషను కరెంటు పోతే తెలుస్తుంది. నువ్వు ఎప్పుడైతే డీప్గా మెడిటేషన్లో కూర్చున్నా కరెంటు పోతే కాదు, పక్కన బాంబు పేలినా కూడా నీకు తెలియదు. గమనించు, ఇది పద్ధతి, పెద్దలు చెప్పిన మార్గమే ఇది. స్వస్తి.